Hi everyone, welcome back to our channel. చూడండి, ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎంతో రుచికరమైన పెరుగన్నం ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదామా ప్రాసెస్లోకి. ముందుగా అయితే రెండు కప్పుల అన్నాన్ని అయితే తీసుకొని ఇలా స్పూన్తో మెత్తగా చేసుకోవాలి. చేయి అయితే పెట్టకూడదు. రైస్ అయితే చల్లగా ఉండాలండి, వేడిగా ఉండకూడదు. చూడండి, ఇంక ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత పెరుగునైతే వేసి మొత్తం అన్నంలో కలిసేలా బాగా కలుపుకోవాలి ఇలా. ఇంక ఇప్పుడు ఇందులోకి వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. వాటర్ చూసి వేసుకోండి, ఎక్కువ అయితే లూజుగా అయిపోతుంది పెరుగన్నం. చూసుకుంటూ కలుపుకుంటూ వేసుకోండి ఎంత కావాలో అంత. ఇంక ఇలా వాటర్ కూడా వేసేసి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి ఇలా. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా నాకైతే వాటర్ మళ్ళీ తక్కువ అయ్యాయి అనేసి ఇంకొన్ని వేసుకుంటున్నాను వాటరు. అందుకే ముందుగానే చూసి వేసుకోండి వాటరు, ముందుగానే ఎక్కువ వేసుకోవద్దండి. ఇంక ఇలా వాటర్ కూడా వేసేసి కలుపుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపి ఇంకా పక్కనైతే పెట్టుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, కొద్దిగా అన్నం తీసుకొని. ఇంకెప్పుడైతే ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత పోపు అయితే పెట్టుకుందాం ఈ పెరుగన్నంలోకి. ఇంకో చిన్న కడాయిలో కొద్దిగా ఆయిల్, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక శనగపప్పు కొంచెం, అలాగే మినపప్పు కొంచెం, కొన్ని పోపు దినుసులు కూడా వేసేసి ఈ మూడింటిని కొద్దిగా వేయించుకోవాలి ఫస్ట్. ఇంక ఇలా వేగిపోయిన తర్వాత ఒక ఎండుమిర్చిని సగంకి తుంచి వేసుకొని, అలాగే కొన్ని జీడిపప్పులు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కలిపి పెట్టుకునే పెరుగన్నంలో అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ఈ పెరుగన్నంలో వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలసాలన్నమాట. చూడండి, ఇలా నిదానంగా కలుపుకోవాలి, చేయి అయితే పెట్టకూడదు, మొత్తం గరిటెతోనే చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఇందులో ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నేనైతే ఇవైతే దానిమ్మ పళ్ళు అండి, ఇవి ఇంటి దగ్గర ఉండే చెట్ల పళ్ళు, అందుకే కొద్దిగా కలర్ తక్కువ ఉన్నాయి, కానీ తీపి మాత్రం చాలా బాగున్నాయి. ఏ మందులు వాడకుండా పండించిన ఫ్రూట్స్ కదా, అందుకే బాగుంటాయి. ఇంక ఇలా మనం గ్రేప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు గ్రేప్స్ వేస్తే తినరు, అందుకోసమే నేను ఓన్లీ దానిమ్మ పళ్ళు మాత్రమే వేసి కలిపాను. చూడండి, ఎంతో రుచికరమైన పెరుగన్నం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తినండి. ఇలా summer ఎంతో మంచిది కదా పెరుగన్నం. పెరుగు ఎంత ఎక్కువ తింటే అంత హెల్త్కి మంచిది ఈ summer. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.